హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో సులువుగా ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా చట్నీ అలాగే దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. మామూలుగా మనం దోశలు చేసుకోవాలంటే బియ్యాన్ని అలాగే మినపప్పుని ఒక రాత్రి మొత్తం నానపెట్టుకొని పక్క రోజు మిక్సీ వేసుకుంటాం కదండి. అలాగా నానపెట్టే పని ఏమీ లేకుండా ఒకసారి ఇలా నేను చూపిస్తున్నట్లుగా instant dosa మిక్స్ అలాగే instant chutney mix తయారు చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా దోశ చట్నీ చేసేసుకోవచ్చు. పిల్లలు ఎక్కడన్నా బయట హాస్టల్స్లో ఉంటూ జాబ్ చేస్తున్నప్పుడు ఇలాగా మీరు ఒకసారి చేసి పంపించండి, వాళ్ళు కూడా ఈజీగా చేసుకొని తినేయచ్చు. సో లేట్ చేయకుండా వీటి తయారీ విధానాన్ని చూసేద్దాం. ఫస్ట్ మనం instant dosa మిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల దాకా బియ్యాన్ని యాడ్ చేసుకోండి. రేషన్ బియ్యం అన్నా తీసుకోవచ్చండి, లేదా మామూలుగా మనం రైస్ కుక్ చేసుకున్న బియ్యం అన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్నటువంటి 2 కప్పుల బియ్యాన్ని యాడ్ చేసుకొని దోరగా వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. బియ్యం వేగడానికి కొంచెం సమయం పడుతుందండి. ఒక 10-15 నిమిషాల్లోనే బియ్యం చక్కగా వేగుతుంది. బియ్యం కలర్ ఏమీ చేంజ్ అవనవసరం లేదండి, ఇలా కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. ఇలా ఒకసారి పై పైనే కొంచెం బియ్యాన్ని పట్టుకొని చూడండి, బియ్యం వేడిగా ఉంటుంది. ఇలా వేగినటువంటి బియ్యాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. బియ్యం చల్లారేలోపు ఇప్పుడు మిగిలినటువంటి ప్రాసెస్ని కంటిన్యూ చేద్దామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు దాకా మినపప్పుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చెనగపప్పును కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా మనం ఇందాక బియ్యం వేయించుకున్నట్టుగా ప్యాన్లో వేసుకొని వేయించుకోండి. గుర్తుపెట్టుకోండి, వేయించుకునే మొత్తం ప్రాసెస్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారంటే త్వరగా మాడిపోతాయి. ఒక 5-10 నిమిషాల్లోనే మినపప్పు అలాగే పచ్చెనపప్పు వేగి కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు, అలాగే మనం ఎంతైతే మినపప్పు తీసుకున్నామో అంతే అటుకులను కూడా యాడ్ చేసుకొని వేయించుకోండి. అటుకులు అలాగే మెంతులు వేగడానికి అంత ఎక్కువ సమయం ఏమీ అవసరం ఉండదండి, అందుకే చివరగా యాడ్ చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదండి, ఒక 2-3 నిమిషాల్లోనే మనం వేసుకున్నటువంటి దినుసులన్నీ చక్కగా వేగి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా వేగినటువంటి ఈ దినుసుల్ని ఇందాక మనం బియ్యం చల్లార్చుకుంటున్నాం కదండి, ఆ ప్లేట్లోనే యాడ్ చేసుకొని వీటిని కూడా చల్లార్చుకోండి.
చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకొని చల్లార్చుకోండి. అప్పుడు ఈవెన్గా చల్లారుతాయి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ జార్లో కానీ లేదంటే పిండి మిల్లుకి తీసుకొని అయినా ఫైన్గా పౌడర్ చేసుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లో ఫైన్గా పౌడర్ అవుతుందంటే మిక్సీ జార్లోనే వేసి మిక్సీ పట్టుకోండి, లేదంటే మిల్ పట్టించినా కానీ చక్కగా ఉంటుంది. నేనైతే బయట మిల్లు పట్టించానండి. చూస్తున్నారు కదా, ఎంతో పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చింది. దోశ మిక్స్ అనేది ఇలా పొడి పొడిగా పర్ఫెక్ట్గా రాకపోయినా లేదంటే కొంచెం రవ్వ రవ్వగా ఉన్నా కానీ దోశలు అనేటివి చక్కగా రావండి. కాబట్టి మిక్సీ వేసుకునేటప్పుడు ఫైన్గా పౌడర్ చేసుకోండి, లేదా కుదరకపోతే మిల్లు కన్నా తీసుకువెళ్ళి పట్టించుకోండి. ఇప్పుడు ఇలా తయారైనటువంటి ఈ దోశ మిక్స్తో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. మనం తయారు చేసుకున్నటువంటి దోశ మిక్స్లోంచి ఒక కప్పు దాకా దోశ మిక్స్ పౌడర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకే హాఫ్ స్పూన్ సాల్ట్ అలాగే పావు స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోండి. నేను ఇక్కడ ఫస్ట్ ఒక కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకున్నానండి. సరిపోకపోతే మరలా ఇంకొక కప్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా దోశ బ్యాటర్ని తయారు చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, మన దోశ మిక్స్ చక్కగా కలిసిపోయి దోశ పిండిలా తయారైపోయింది. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. ఒక అరగంట తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. మనం ముందు కలుపుకున్న పిండి కన్నా ఈ పిండి కొంచెం చిక్కబడి ఉంటుంది. ఇలా చిక్కబడిందంటే మన దోశ పిండి దోశలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉందని అర్థం అండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం పల్చం చేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం దోశ పిండి కలుపుకునే కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మనం ఈ పిండి తయారీకి బియ్యాన్ని అలాగే మినపప్పుని వేయించి తీసుకున్నాం కాబట్టి నార్మల్ పిండి కన్నా ఈ పిండి కొంచెం కలర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం తీసుకున్నటువంటి దోశ మిక్స్ని ప్యాన్ మీద స్ప్రెడ్ చేసుకోండి. దోశ కొంచెం హీట్ అవుతున్నప్పుడే కొంచెం ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. దోశ ఒక పక్క వేగిన తర్వాత ఇంకొక పక్కకి స్లోగా తిప్పండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న దోశలు పోసుకున్నారంటే దోశలు చక్కగా ప్యాన్కేమీ అంటుకోకుండా వస్తాయండి. చూస్తున్నారు కదండి, దోశ అనేది చక్కగా తయారైపోయింది. మీకు కొంచెం క్రిస్పీగా కావాలంటే ఇంకొక 2 నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచారంటే క్రిస్పీగా తయారవుతాయి.
ఇదే విధంగా మిగిలిన పిండితో దోశలు పోసుకొని పల్లీ చట్నీతో కానీ లేదా టమాటా చట్నీతో తిన్నారంటే కమ్మగా ఉంటుంది. మనం బేకింగ్ సోడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన వదిలేసాం కాబట్టి దోశ పిండి కూడా చక్కగా తయారవుతుందండి. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయలేము అనుకుంటే బేకింగ్ సోడాకి బదులుగా ఒక 3 టేబుల్ స్పూన్ దాకా కర్డ్ నన్న యాడ్ చేసుకోండి. కర్డ్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని వెంటనే దోశలు పోసేసుకోవచ్చండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఇన్స్టాంట్గా దోశ మిక్స్ తయారైపోయింది. ఇప్పుడు ఇన్స్టాంట్గా చట్నీ మిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి 1 కప్పు దాకా పల్లీల్ని యాడ్ చేసుకోండి. పల్లీల్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీల్ని వేపుకోండి. పల్లీల్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని వేపుకున్నారంటే త్వరగా మాడిపోతాయండి. కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ కలుపుకుంటూ వేయించుకోండి. పల్లీలు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రంగు మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక స్పూన్ దాకా ధనియాలను వేసుకొని వేపుకోండి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 5 ఎండుమిర్చిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకొని వీటిని మొత్తం వేపుకోండి. 5 ఎండుమిర్చి అనేది కరెక్ట్గా సరిపోతాయండి. కారం కొంచెం ఎక్కువ ఇష్టపడేవారైతే ఇంకొక మిర్చిని ఎక్కువ వేసుకోండి. ఒకవేళ తక్కువ ఇష్టపడేవారైతే తగ్గించుకొని వేసుకోండి. ఒక 2 నిమిషాల్లోనే ఇవి చక్కగా వేగి మంచి సువాసన వస్తూ ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. పల్లీలు చల్లారిన తర్వాత చేత్తో కొంచెం నొక్కినట్లుగా చేశారంటే పొట్టు అనేది ఊడిపోతుందండి. పల్లీల్ని వీలైనంత వరకు పొట్టు తీసుకొని చెరుక్కొని తీసుకోండి. పల్లీలు మొత్తం చల్లారిన తర్వాత పొట్టు తీసారంటే చక్కగా వచ్చేస్తాయండి. కాబట్టి చల్లారిన తర్వాత పొట్టు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మొదటగా మనం వేపుకున్నటువంటి దినుసుల్ని వేసుకోండి. వీటిని ఫైన్గా పౌడర్ అయ్యేటట్లుగా మిక్సీ పట్టుకోండి. ఇవి మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత ఇందులోకి మనం వేయించుకున్నటువంటి పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. పల్లీలు వేసుకున్న తర్వాత ఇందులోకి 3/4 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పుని యాడ్ చేసుకోండి. ఇలా పుట్నాల పప్పు వేసుకోవడం వల్ల చట్నీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. పుట్నాల పప్పు ఇష్టం లేని వాళ్ళు పుట్నాల పప్పు వేసుకోకుండా కూడా మిక్సీ పట్టుకోవచ్చండి. ఇప్పుడు వీటిని వాటర్ ఏమీ పోసుకోకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. మిక్సీ అనేది ఎక్కువసేపు పట్టేశారంటే ముద్ద కట్టేస్తుందండి. కాబట్టి పొడి పొడిగానే మిక్సీ పట్టుకొని తీసుకోండి. మీకు పొడి అనేది కొంచెం ముద్ద కట్టినట్లుగా అనిపిస్తే ఒక 5-10 నిమిషాల పాటు గాలికి ఆరపెట్టుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు ఇలా తయారైనటువంటి ఈ చట్నీ మిక్స్తో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి మీకు కావాల్సినంత పొడిని తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి. కలుపుకునేటప్పుడు ముందుగా కొంచెం పల్చగా ఉన్నట్లు అనిపిస్తుందండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత చట్నీ కొంచెం చిక్కపడుతుంది. చూస్తున్నారు కదండి, చట్నీ కొంచెం ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. లేదంటే మీకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మీకు వీలైతే పోపు వేసుకోండి, లేదా పోపు వేసుకోకుండా తిన్నా కానీ రుచిగా ఉంటుంది. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా ఇన్స్టెంట్గా దోశ మిక్స్ మరియు చట్నీ మిక్స్ తయారైపోయింది. ఇలా మీకు టైం ఉన్నప్పుడు ఒకసారి చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా దోశ చట్నీ వేసుకొని కమ్మగా తినేయచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి.